నేను చెప్పాను నీకు 10 రూపాయలు 10 రూపాయలు నువ్వు తీసుకున్నావా మేము తీసుకున్నావా?
మీరు ఇంకో 10 రూపాయలు తీసుకోకూడదా?
చాలా యాది బాధ పట్టుకో.
హాయ్ అందరికి. సో ఇవాళ అయితే మీకు ఒక మంచి ఫుడ్ అయితే రెడీ చేయబోతున్నా. సో ఇది కూడా మనం నేర్చుకున్నది కాదు, నేను ఇంతకుముందు మేడారంకి వెళ్ళినప్పుడు అక్కడ కోయలు చేయడం ద్వారా నేను వాళ్ళ దగ్గర ఉండి నేర్చుకుని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో నాకైతే చాలా స్పెషల్ అనిపించింది, ఎందుకంటే మనం నార్మల్ గా చూసుకుంటే ఎగ్ ఫ్రైలు లేదా ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ మనకు అందరికీ తెలిసినట్టువే. ఇదేంటంటే మొత్తం ఒక 4 స్టెప్స్ ఉంటాయి అన్నమాట ఈ ఎగ్ ప్రిపరేషన్ కి. సో దీన్ని అలా బాయిల్ అనలేం, అలా ఆమ్లెట్ అనలేం, లేదా ఫ్రై అనలేం. సో మూడింటికి మధ్యలో ఉంటుంది. ఏమంటారు అనేది మీకే అర్థం అవుతుంది, లాస్ట్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ వీడియో చూపించే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో మెయిన్ థింగ్ ఏంటంటే, మనం ఎప్పుడైనా ఫారెస్ట్కి వచ్చినప్పుడు లేదా ఫ్రెండ్స్తో కానీ టూర్కి వెళ్ళినప్పుడు సో ఫుడ్ అనేది చాలా కష్టంగా ప్రిపేర్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనకు అంత ఎక్స్పీరియన్స్ ఉండదు, లేడీస్ కంటే బాగా అలవాటు కాబట్టి వాళ్ళు ఇవి తొందరగా రెడీ చేయగలుగుతారు. మేబీ మనం బాయ్స్ ఎప్పుడైనా ఫారెస్ట్కి వచ్చినప్పుడు లేదా టూరిస్టులకు వచ్చినప్పుడు ఇలాంటివి చేసుకోవడానికి పెద్ద టైం పట్టదు, జస్ట్ ఒక 4-5 మినిట్స్ లో రెడీ చేయొచ్చు. మీకు అది లైవ్ లో చూపిస్తా. నేనైతే జస్ట్ ఒక 5 మినిట్స్ లో రెడీ చేయాలనుకుంటున్నా. వీడియో కూడా జస్ట్ ఒక 8 నిమిషాల్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నా, ఎందుకంటే మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. జస్ట్ మీకు యూజ్ అయ్యే పార్ట్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తా, లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో ఈ మట్టితో చేస్తారన్నమాట, మట్టి పాత్రలో కుండలు అంటాం, కొంతమంది కూర అటికలు అంటారు, ఇలాంటివి అన్నమాట. దీంట్లో చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ టేస్ట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
మనం తెచ్చుకున్న గుడ్లన్నీ ఈ మట్టి పాత్రలో పెట్టేసి కొన్ని వాటర్ పోసేసి ఇలా బాయిల్ చేయాలి. జస్ట్ ఒక 5 మినిట్స్ ఇలా బాయిల్ చేశారంటే సరిపోతుంది.
సో మన ఇదంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది అంటే ఉడకబెట్టేసిన తర్వాత ఫ్రై చేసుకుంటాం నార్మల్ గా, అంటే ఎగ్ కంప్లీట్ గా ఉడకడానికి ఆ ప్రాసెస్ అన్నమాట. అయిన తర్వాత ఈ అరిటాకుల్ని ఒక మనం తీసుకున్నది ఒక 6 ఎగ్గులు అయితే తీసుకున్నా, ఒక్కో దానికి సరిపడే సైజులో కట్ చేసి దీంట్లో మళ్ళీ మనం బొంగ చికెన్ అందరికి ఐడియా ఉంటది, ఎదురు కర్రలో ఉడకబెడతాం. సేమ్ ఇది ఎలా అంటే ఈ అరిటాకుల్లో ఉడకబెట్టడం అన్నమాట. సో ఈ ప్రాసెస్ చాలా మందికి తెలియకపోవచ్చు, మేబీ తెలుసున్నా ఇంత లాంగ్ ప్రాసెస్ అయితే ఎవరు చేయరు. జస్ట్ ఒక ఉడకబెట్టడం, కొయ్యడం, తినడం అంతే అలానే ఉంటది. మీకు పాయింట్ పాయింట్ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే చాలా ఇంపార్టెంట్ ఇది. మనం ఎప్పుడు ఫారెస్ట్కి వెళ్ళినప్పుడు సో చాలా యూజ్ అవుతుంది. ఇట్లా ఏ ఒక్క ప్రాసెస్ తెలిసినా మనకు కంప్లీట్ గా ఫుడ్ అనేది తినొచ్చు. సో మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు ఏ మాటకా మాట. సో ఈ విధంగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని మన సొంతంగా మనమే ప్రిపేర్ చేసుకొని తింటే ఆ కిక్ వేరే ఉంటుంది, మా టేస్ట్ ఎలా అయినా ఉన్నాయి. సో ఈ ఎక్స్పీరియన్స్, ఈ మెమరీ, ఈ టైం అనేది అలానే మైండ్ లో గుర్తుండిపోతాయి.
ఈ ఎగ్స్ అన్ని ఉడికిపోయిన తర్వాత ఇలా దించేసుకోండి. దించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మంచి హీట్ మీద ఉంటుంది, పట్టుకున్నారంటే ఖచ్చితంగా కాలుతుంది. ఈ బాయిల్ అయిన వాటర్ కొంచెం చల్లారాక ఈ గుడ్ల మీద ఉండే పెంకులన్నీ క్లియర్ చేసేయండి. క్లియర్ చేసిన తర్వాత దాన్ని కంప్లీట్గా ఒక షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మసాలా యాడ్ చేసి మళ్ళీ ఇంకోసారి బాయిల్ చేయాలి.
సో గుడ్డు అనేది ఈ విధంగా మధ్యలో కోసేసుకోవాలన్నమాట రెండు భాగాలుగా.
కోసుకున్న తర్వాత మళ్ళీ వీటిని సపరేట్ గా ఇంకోసారి మామూలుగా నూనె పోసి వేయించుకుంటాం కదా, అలా వేయించిన తర్వాత మళ్ళీ దీంట్లో షిఫ్ట్ చేసి తర్వాత ఆవిరిలో ఉడకబెట్టి తర్వాత తినాలన్నమాట. ఈ ఎగ్ లోపల జన ఉంటది కదా, సో దీని అయితే మిస్ కానివ్వద్దు, ఎందుకంటే మనకు మొత్తం టేస్ట్ ఇందులోనే ఉంటుంది. సో కంప్లీట్ గా ఇలా బాల్ పెట్టేసుకోవాలన్నమాట. ఈ బండవల్లో మనం ఎన్నైతే కోసుకుంటాం అన్ని మొత్తం ఒకదాని తర్వాత ఒకటి ఒక చూపిస్తాను మీకు, వెయిట్ చేయండి. అసలు ఎందుకు పెట్టుకోమంటున్నానంటే ఇది చెదిరిపోయిందంటే మనకు టేస్ట్ కంప్లీట్ గా పోతుంది. సో ఇంత చేసిన దానికి కూడా ఉపయోగం ఉండదు. సో మనం ఏదైనా పని చేస్తే సాటిస్ఫాక్షన్ ఉండాలా. సో నేనైతే చాలా కష్టపడ్డాం. సో మనం ఇలా ఉడకబెట్టేసిన తర్వాత దీన్ని మొత్తాన్ని తీసుకొని మనం అరిటాకులు అయితే కోసుకున్నాం కదా ఇందాక, అరిటాకుల్లో ఒక్కో దాన్ని పెట్టి హోల్డ్ చేసి మళ్ళీ ఈ మట్టి పాత్రలో పెట్టి కొన్ని వాటర్ పోసి ఆ ఆవిరితో ఉడికించి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలి. టేస్ట్ మాత్రం మాటలో చెప్పడం కాదు, ఎందుకంటే నేను దీన్ని చూసి కూడా ఒక 3 years అవుతుంది. లాస్ట్ ఇయర్ మేడారంకి వెళ్ళినప్పుడు ఈ ప్రాసెస్ అంతా చూసా.
మేడం అంటే అన్న
సో మనకు హోటల్ ఎక్కడ చూసుకున్నా ఇంత ప్రాసెస్ ఉండదు, సింపుల్ గా బాయిల్ చేస్తారు, ఫ్రై చేస్తారు, ఇచ్చేస్తారు. సో మనం మార్చిన ప్రాసెస్ అంతా కనీసం ఒక 10 minutes 15 minutes పడితే కరెక్ట్ గా చేస్తే. సో అందుకే మీకు లాగ్ లేకుండా పార్ట్స్ అన్ని కట్ చేసి కంప్లీట్ ప్రాసెస్ చూపించాలని మొత్తం ఒక 10 minutes లో అయితే కంప్లీట్ చేసాను. సో వీడియో అంతా చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే రేర్ గా దొరుకుతూ ఉంటాయి మనకి ఇలాంటి ప్రాసెస్ అంతా. మనం ఎక్కడన్నా కాపీ చూసి చేసేటివి చాలా తక్కువ ఉంటాయి మన ఛానల్ ప్రకారం. ఎందుకంటే నేను అలాంటి చేయడానికి ఇష్టపడను ఇప్పుడు. సో ఏదైనా మనం ఓన్ గా ఉండాలి, సో సొంతంగా ఉండాలి, చాలా మందికి యూజ్ అవ్వాలనేది మన కాన్సెప్ట్. సో అందుకోసం ఇంత ఎండలో అయినా సరే మీకు చూపించాలి, చేయాలన్న ఒక పట్టుదలతో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశాను. సో అయిపోవచ్చింది, స్మెల్ మాత్రం మామూలుగా లేదు.
లెక్క
సో ప్రాసెస్ కంప్లీట్ చేద్దాం. అలా గుడ్డ అనేది రెండు కోసిన తర్వాత ఆ అరిటాకులో పెట్టుకుని మన దగ్గర తాడు ఉంటే తాడు కట్టేసి, లేదంటే మేమైతే ముళ్ళు యూజ్ చేస్తున్నాం.
అది వేరే.
ఈ ముళ్ళు అనేది న్యాచురల్ కాబట్టి సో టేస్ట్ అనేది మనకు కంప్లీట్ గా రావాలంటే అన్ని న్యాచురల్ ప్రొడక్ట్సే వాడాలి.
ఇవన్నీ అతుక్కుపోయినా నీట్గా.
సో అందుకోసం ఈ ముళ్ళు తీసుకున్నా. సో ఇలాగ మనం ఎన్ని గుడ్లు అయితే వేసుకుంటామో అన్ని ఒక్కొక్క అరిటాకులో పెట్టుకుని ఇలా ముళ్ళు కూడా వేసి మళ్ళీ ఇది మట్టి కుండ అంటాం, దీంట్లో పెట్టేసి వాటర్ పోసి బాయిల్ చేసేయాలి. ఇలా చేయడానికి కారణం ఏంటంటే న్యాచురాలిటీ కోల్పోకూడదు ఎక్కడ. సో అదేనమాట మన ప్రయత్నం.
న్యాచురల్
లేదంటే మీకు సింపుల్గా ఒక గ్యాస్ పెట్టి దాని మీద వేయించి ఎప్పుడో చూపించేసేవాడిని.
ఫైనల్ ప్రాసెస్ ఇదే. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఈ ఎగ్ బాయిల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. తినడానికి చాలా బాగుంటుంది, మంచి టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని బాయిల్ చేసేటప్పుడు లోపల నుంచి ఆవిరిపోకుండా ఇలా పైన అయితే ఒక రాయి అయితే పెట్టడానికి ట్రై చేయండి. మనం చెప్పుకున్న విధంగానే అన్ని ప్రాసెస్లు అయితే కంప్లీట్ చేసేసాను. తర్వాత దీన్ని దించేసి కాసేపు చల్లబడిన తర్వాత ఒక్కొక్క ఎగ్ తీసుకొని తింటుంటే ఉంటుంది మా టేస్ట్, మాటలు అయితే చెప్పలేము, ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్ అన్నమాట ఇది.
రాజేష్ సూపర్ రా నువ్వా.
మీరు తిడుతున్నారా పొగడుతున్నారా నాకు ఏం అర్థం కాదు.
దాన్ని చాలు.
పాపనుడు.
పెట్టరా
లాస్ట్ గుడ్డు మాత్రం వేరే లెవెల్ ఊరుకుంటుంది.
లాస్ట్ గుడ్ నాది.
లాస్ట్ మూడే పెట్టింది.
టేస్ట్ అయితే అదిరిపోయింది గాయ్స్, చూడండి తింటున్నా చూడండి.
నెయ్యి కలిపినట్టులా అరిటాకు ప్రభావం అదే.
బాగుంది.
అబ్బా చిన్న కారం కదా ఫ్రెండ్స్.
ఆనియన్ అవుతుంది టేస్ట్ బాగా ఇంట్లో.
పచ్చిమిరపకాయ వేసిలా బాగా పెట్టు.
అది మనం 1 అవర్ కష్టానికి దక్కిన ఫలితం ఇది.
మనమైతే మాటలు చెప్పలేం, టేస్ట్ అదిరిపోయింది. అన్న అయితే సూపర్ చెప్తాడు.
అందరికంటే రాజేష్ దాంట్లో ఎక్కువ ఉన్నాయి. 3
బాగానే వచ్చిందిరా,
చూడండి
నేను చెప్పడం కన్నా మీరు ఒకసారి చేస్తే మీకు అర్థమవుతుంది.
ఇది బాగా వచ్చిందిరా, మంచి టేస్ట్ వచ్చా.
బొబ్బలోను
బాగుంది కానీ ఉప్పు లేదు గిర్నా.
పర్లే, ఉప్పే ఇలా కావాలని ఇలా.
ఉప్పేయకూడదు.
అవును, చెన్నై సైడు ఏ కూరైనా చూడు దేవుడి కలుగునాడైనా ఉప్పు పెద్ద పేరు.
ఆవేలాడ అరుణాచలంలో కూడా
అవును, ఆడు కూడా ఇలా.
చూడండి గైస్,
ఆడ ఏమేసారు ఉప్పు ఇలా.
మా టేస్ట్ మాత్రం వేరే లెవెల్. ఎట్లా మీ టేస్ట్?
సూపర్
ఇంకో చూసారు గాయస్,
నిజం చెప్పరా?
నిజంగా.
బాగుందంట, బాగుందంట కాదు, వేరే లెవెల్.
వేరే level.
సో మీరు ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ట్రై చేయండి. సో ఎలాంటి ప్లేస్లో ట్రై చేయాలంటే ఇలా టూర్కి వెళ్ళినప్పుడు లేదా మీరు ఫుడ్ ప్రిపేర్ చేయలేని టైంలో ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. సో నేను మీకు ఒక 5-6 స్టెప్లు అయితే చూపించా. ఇవన్నీ మీరు ఒక 2 స్టెప్పుల్లో క్లియర్ చేయొచ్చు. బాయిల్ చేసి తర్వాత ఇలా ప్రిపేర్ చేయొచ్చు, సింపుల్గానే ఉంటుంది. సో వీడియో మీద మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చేద్దాం ఏమవుతుందా.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, love you all, bye. So ఫైనల్గా ఒక రిక్వెస్ట్, ఏంద్ర మన request?
Like and subscribe.
Like and subscribe.
Like share subscribe చేయండి.
పక్కనే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ నొక్కండి, మమ్మల్ని గుర్తుపెట్టుకోండి.
చికెన్ గుర్తు పెట్టుకోండి.
రాజేష్ ఖచ్చితంగా కామెంట్ చేయండి కింద.
Rajesh.
ఇద్దామా? మా ఊళ్ళ ఫేస్లో ఒకసారి చూడండి, ఒక 1 అవర్ కష్టం తర్వాత
1 అవర్ అదే 2-3 గంటలు.
2 hours.
చూడరా బా.
మేము హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే బయట మేము.